ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ? ఇక నేనైతే ఇక పని అయింది, ఇంత చాయ్ పెట్టుకుంది ఆయన. ఇక గోకరకాయ వలుతామని తీసుకున్న ఫ్రెండ్స్ వండడానికి. అందరు ఏం వంటలు చేసి ఫ్రెండ్స్, ఏం కూరలు వండారు అందరూ? నేనైతే ఇక గోకరకాయ తీసుకున్నా చేద్దామని. టీవీ వస్తలే ఫ్రెండ్స్, ఇక అది డిష్ టీవీ కదా, వర్షానికి వాతావరణం బాగాలేక సిగ్నల్ లేదని వస్తలేదు. జర్ర చినుకు పడితే అయిపోయి రానే రాదు టీవీ. అందరి పనులు అయినరా? గొంతు పోయి గొంతు అసలు లేస్తనే లేదు ఫ్రెండ్స్ నాది. ఇట్లా కొనలు చేసుకొని చేతితోని ఇట్లా చిదిమేస్తా. ఈ కొనలు గోర్లు లేవు కదా జర, అందుకని ఇట్లా తీయడానికి జర నొప్పులు అవుతున్నాయి. ఇవి తీసి కొనలు ఇట్లా అటు ఇటు కొనలు తీసి చాకుతోని ఇట్లా చేసుకుంటా, ఇట్లా చిదిమి పెట్టుకుంటా. సరేనా ఫ్రెండ్స్, ఇక నేనైతే గోకరకాయ ఒలుస్తున్నా. ఇక వంట చెయ్యాలి. ఇక అందరితో ఏమేమి వంటలు అయినవో ఏమో. ఇక నేనైతే ఇక గోకరకాయ ఏదైతే చిదుముతున్నా చేస్తా. పని అయితే అయింది. ఇంత చాయ్ తాగినా.